మెగాస్టార్ చిరంజీవి గారి సినీ జీవితంలో ఎన్నో అద్భుతమైన విషయాలున్నాయి. మాస్ ప్రేక్షకులు ఎగబడితే వసూళ్లు ఎలా ఉంటాయో చూపించిన హీరో చిరంజీవి గారు. చిరంజీవి గారితో ఎంతో మంది హీరోయిన్లు, దర్శకులు పనిచేశారు. చిరంజీవి గారు శ్రీదేవి కాంబినేషన్ అంటే ముందుగా ప్రతి ఒక్కరికి గుర్తుకు వచ్చే చిత్రం జగదేక వీరుడు అతిలోక సుందరి. ఈ మూవీ కాకుండా మరికొన్ని చిత్రాల్లో శ్రీదేవి, చిరంజీవి కలిసి నటించారు. అయితే చిరంజీవి శ్రీదేవి కాంబినేషన్లో మొదలైన ఒక చిత్రం ప్రారంభ దశలోనే ఆగిపోయింది. ఆ చిత్రానికి చాలా ప్రత్యేకతలున్నాయి. ఆ చిత్రానికి సంబంధించిన విశేషాల్ని అప్పటి స్టార్ డైరెక్టర్ కోదండరామిరెడ్డి గారు ఓ ఇంటర్వ్యూలో వివరించారు. ఎందుకంటే ఆ చిత్రం ప్రారంభమైంది ఆయన దర్శకత్వంలోనే. చిరంజీవి గారు హీరోగా, శ్రీదేవి హీరోయిన్గా కోదండరామిరెడ్డి ఒక చిత్రాన్ని ప్రారంభించారు. విశేషం ఏంటంటే ఆ చిత్రానికి నిర్మాత శ్రీదేవి. శ్రీదేవి ఎంతో ఇష్టపడి తనకి చిరంజీవికైతే ఈ మూవీ బాగుంటుందని సొంతంగా నిర్మించేందుకు రెడీ అయ్యింది. చిరంజీవితో అనేక సూపర్ హిట్స్ తెరకెక్కించిన కోదండరామిరెడ్డి గారిని దర్శకుడిగా పెట్టుకుంది. షూటింగ్ ప్రారంభించారు. ఆ చిత్రానికి వజ్రాల వేట అనే టైటిల్ అనుకున్నారు. అడ్వెంచర్ యాక్షన్ చిత్రం అది. 2 పాటలు, కొన్ని సన్నివేశాల షూటింగ్ పూర్తయింది. అప్పుడు కోదండరామిరెడ్డి గారికి ఏదో తేడా కొడుతున్నట్లు అనిపించింది. శ్రీదేవిని పిలిచి, అమ్మా ఈ కథ నీకు చిరంజీవి గారికి సెట్ అయ్యే కథ కాదు, మీ ఇద్దరి కాంబినేషన్లో నేను అనుకున్నట్లు సినిమా రావడం లేదని చెప్పారట. దీంతో శ్రీదేవి అయితే కొన్ని రోజులు బ్రేక్ తీసుకుందాం సార్ అని చెప్పిందట. అలా ఆగిపోయిన ఆ మూవీ తిరిగి ప్రారంభం కాలేదు. కోదండరామిరెడ్డి గారు శ్రీదేవి కాంబినేషన్లో ఆ తర్వాత ఒక్క చిత్రం కూడా రాలేదు. అంతకుముందు కూడా కోదండరామిరెడ్డి గారి దర్శకత్వంలో శ్రీదేవి నటించలేదు. శ్రీదేవితో సినిమా చేయలేకపోయినందుకు ఇప్పటికీ బాధపడుతుంటా అని కోదండరామిరెడ్డి గారు తెలిపారు. ఆ తర్వాత తన సినిమా చేయమని శ్రీదేవి ఎంతో బతిమాలుకుంది. తెలుగులో సూపర్ హిట్ అయిన చిత్రాల్ని తన బాలీవుడ్లో రీమేక్ చేయమని రిక్వెస్ట్ చేసింది. కనీసం 30 మంది నిర్మాతలను అడ్వాన్స్ ఇచ్చి నా దగ్గరకు పంపింది. కానీ శ్రీదేవితో సినిమా చేయడం కుదరలేదని కోదండరామిరెడ్డి గారు తెలిపారు.